సిలువే నాకు విలువను ఇచ్చింది, నన్ను శుద్ధుని చేసింది. సిలువను మించిన క్షమయే లేదని, కలువరి కన్నా కరుణే లేదని, సిలువను మించిన క్షమయే లేదని, కలువరి కన్నా కరుణే లేదని రుజువు చేసింది, రుణము తీర్చింది, ప్రాణమిచ్చింది, ప్రేమను పంచింది. ఎంత కృపయ్యా, ఎంత కరుణయ్యా, ఎంత జాలయ్యా, ఎంత దయయ్యా. అయ్యా యేసయ్యా నా యేసయ్యా, అయ్యా యేసయ్యా నా యేసయ్యా. ఏదెను సాక్షిగా స్వేదమే మనిషికి శాపంగా, సేద్యమే బ్రతుకు భారంగా, చెదరింది గుండె పగిలింది, వీడింది మహిమ తొలగింది, చెదరింది గుండె పగిలింది.
వీడింది మహిమ తొలగింది. గెత్సెమనే సాక్షిగా రక్త బిందువే స్వేదంగా, యేసుని దేహమే సేద్యంగా. దున్నింది రక్తం చిమ్మింది, వదిలింది పాపం పోయింది. దున్నింది రక్తం చిమ్మింది, వదిలింది పాపం పోయింది. ఎంత కృపయ్యా, ఎంత కరుణయ్యా, ఎంత జాలయ్యా, ఎంత దయయ్యా. అయ్యా యేసయ్యా నా యేసయ్యా, అయ్యా యేసయ్యా నా యేసయ్యా. అంజూర సాక్షిగా దిగంబరత్వమే సిగ్గుగా, ముండ్ల పొదలే ములవంగా. కారింది కన్నీరు పారింది, చెరిగింది చెలిమే చెదరింది. కారింది కన్నీరు పారింది, చెరిగింది చెలిమే చెదరింది. సిలువ మ్రాను సాక్షిగా దిశముల సిక్కే పొందంగా, ముండ్ల మకుటం గ్రుచ్చంగా. ఇచ్చింది రక్షణ తెచ్చింది, కలిపింది స్నేహం చేసింది. ఇచ్చింది రక్షణ తెచ్చింది, కలిపింది స్నేహం చేసింది. ఎంత కృపయ్యా, ఎంత కరుణయ్యా, ఎంత జాలయ్యా, ఎంత దయయ్యా అయ్యా యేసయ్యా నా యేసయ్యా అయ్యా యేసయ్యా నా యేసయ్యా. అంతరాత్మ సాక్షిగా పాపమే మేకుగా మారంగా బల్లున రక్తం చిందంగా ఉబికింది దుఃఖం పొంగింది వెడలింది శాపం ముగిసింది.
ప్రార్థన చేసుకునే దర్శనాలు వస్తాయి, అది కా- సహజం. అది బైబిల్ చదువుకున్న అలా కాదు, దేని గురించో కొంచెం ఆలోచన చేసినప్పుడు కూడా దర్శనాలు వస్తూ ఉంటాయి. ప్రభు నిమిత్తం మనం ఆలోచన చేస్తూ ఉంటే కూడా ఆ విషయంలో మనకి ఏం చేస్తుందంటే దర్శనాలు వస్తూ ఉంటాయి అన్నమాట. అదే దేవదాసయ్య గారు పొందినటువంటిది ఆత్మ సంచార వరం అన్నారు. ఆత్మ ఇక్కడే ఉంటుంది, ఎక్కడో ఉన్నటువంటి వారు ఏం చేస్తున్నారో కూడా మనకి తెలియజేస్తూ ఉంటారు. ఆత్మ సంచార అయ్యగారు పొందినటువంటి ఆ వరాలన్నీ కూడా నువ్వు పొందాలని నేను పొందాలని అయ్యగారి యొక్క ఉద్దేశం. యేసయ్య ఉద్దేశం కూడా అదే. నేను ఎలాగ ఈ లోకంలో జీవించాను అలాంటి జీవితం వీళ్ళందరూ కూడా కావాలని యేసయ్య ఉద్దేశం కూడా. యేసయ్య దాసయ్య. అందుకే మనకి ఇద్దరు తండ్రులు అంట. ఎవరు మనకి ఇద్దరు తండ్రులు? విన్నారా మీరు ఎప్పుడైనా దైవజనులు చెప్పినటువంటి మాటలు విన్నారా మీరు? దైవజనులు చెప్పలేదు నాకు తెలియదు, కానీ పెద్దలు చెప్పిన మాట మీకు విన్ చెప్తున్నాను నేను. యేసయ్య ఒక తండ్రి అయి ఉంటే దాసయ్య ఒక తండ్రి అయి ఉన్నారు. రెండు రకాల బలాలు మనకి. బైబిల్ ఒక ఒక రకంగా మనకు బలం తెస్తుంటే అయ్యగారు రాసినటువంటి రచనలు మనకి ఇంకో రకంగా బలం తెచ్చిపెట్టేటటువంటివని. కనుక ఈ రెండు రకాల బలాలు కూడా మనకి దేవుడిచ్చినటువంటి గొప్ప అంతస్తు. ఈ అంతస్తు డబల్ అనమాట అండి. మనకి దీవెనలు ఎలాగ వస్తాయన్నమాట, డబల్ దీవెనలు వస్తున్నాయని పెద్దలు చెప్పగా మీకు చెప్తూ ఉన్నాను నేను ఈ మాటలు. నా సొంత అనుభవంతో కాదు, అయ్యగారు చెప్పిన మాటలు కూడా కాదు, పెద్దలు చెప్పినటువంటి మాటలు. వాళ్ళు చెప్పిన మాటలు ప్రసంగాల్లో వాళ్ళు చెప్పారు, మనకు రెండంతల బలము అన్న చెప్పారు. ఏంటంటే అది ఎఫ్రాయిం అనే మాట కూడా రెండంతల ప్రతిఫలం అంటండి. ఎఫ్రాయిం ఎవరు? యోసేపు కుమారుడు మనష్షే ఎఫ్రాయిము. ఎఫ్రాయిం అంటే ఏంటో తెలుసా అండి? రెండంతల దీవెనంట, రెండంతల ప్రతిఫలాలంటండి. అతనికి రెట్టింపు ఆశీర్వాదం ఇచ్చాడు దేవుడు. అలాంటి ఆశీర్వాదం దేవుడు ఎఫ్రాయిము మన్యములో, ఎఫ్రాయిము మన్యములో యేసు ప్రభువు తన శిష్యులతో. మన్యమేమో ఎఫ్రాయిం మన్యం అంటండి.
యేసు ప్రభు శిష్యులతోటి ఏం చేశాడంటే ఆ మర్మాలన్నీ కూడా తెలియజేశాడట. మహిమ సంగతులు, మర్మం కలిగిన సంగతులు యేసు ప్రభు తన శిష్యులకు చెప్పినటువంటి మాట. ఈ రోజున కూడా నువ్వు ధ్యానంలో ఉంటే దేవుడు చాలా విషయాలు నీకు తెలియ. ధ్యానము ముఖ్యమైనది, ప్రార్థన కంటే కూడా ధ్యానం ముఖ్యమైనదని మనం అర్థం చేసుకోవాలి. గంట మాట్లాడకుండా ధ్యానంలో ఉన్నవారు ఎంతమంది అండి? లేదా నోరు నెత్తి కొట్టుకుని సంవత్సరాల తరబడి చెప్తూ ఉంటే ఒక్క గంట ఒక్క గంట మౌనంగా ఉండండి. దేవా నాకు కనపడము, చెప్పండి, నాతో మాట్లాడము, అందరికీ కనపడము, అందరితోనూ మాట్లాడము అని ఇంకేమీ మాట్లాడకుండా అదే ధ్యానంతో గంట అయ్యేంత వరకు కూడా మౌనంగా మోకరించి కానీ కూర్చుని కానీ మీరు ఏం చెప్ప పడుకుని మాత్రం కాదు, పడుకుని మాత్రం కాదు, పడుకుని వెతికాను నా ప్రాణప్రియుడిని, నా కంటికి కనపడలేదు, అప్పుడే లేసాను నేను, లేచి సంత వీధుల్లోకి వెళ్ళాను వెళ్ళాను నేను వెతుక్కున్నాను, నా ప్రియుని పట్టుకుని గట్టిగా పట్టుకుని తీసుకొచ్చాను, నా తల్లి అరలోనికి నేను తీసుకుని వచ్చానని చెప్తుంది. ఎప్పుడు కనపడ్డాడంటే ఆయన? లేచినప్పుడు కనపడ్డాడా? పడుకున్నప్పుడు కనపడ్డాడా ఆయన? చెప్పండి. ఇప్పుడే లేచిదన్నప్పుడు కనిపించారండి. వెతుకుతూ ఉండేటోడు పడుకుని వెతుకుతానన్నప్పుడు మాత్రము, అంటే పరమగీత గ్రంథం మూడవ అధ్యాయంలో ఉంటుంది ఆ చరిత్ర అంతా కూడా, అది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక మరి పద్నాలుగు వచనం ఏంటంటే, యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన యెడల అదే ప్రకారం యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా చెప్పాలండి వెంట పెట్టుకొని వచ్చును అనే మాట మనం అర్థం చేసుకోవాలి. ఆ మాటను పట్టుకునే ఉండాలి మనం. ఆయనలో మనం బ్రతుకుతున్నాము ఇప్పుడు. ఆయన చనిపోయినప్పుడు కూడా ఆయన చనిపోయారు, మనము చనిపోతాం. ఆయన లేచారు, మనము లేస్తాము. ఆయన వెంట పెట్టుకుని వచ్చినప్పుడు మనము కూడా ఆయనతో పాటు ఒక గుంపులో ఉండి వెళతాము ఆయనతో పాటు. ఇది పెండ్లి కుమార్తె యొక్క అంతస్తు. కనుక ఈమె ఎలాంటిది అనమాట అంటే ప్రియురాలు, సహోదరి ప్రియురాలు, పావురము, నిష్కలంకురాలు. సంఘమును గురించి అంత గొప్పగా చెప్పుకుంటున్నాడు ఆయన, అంత సర్టిఫికెట్ ఇచ్చుకుంటున్నాడు ఆయన. మరి మనం అంత సర్టిఫికెట్లో ఉన్నామంటే కనుక అంత తగినట్టుగా ఉన్నామా లేదా ఆలోచన చేసుకోవాలి. ఆయన ముందే చెప్పేసుకున్నాడు, నువ్వు నాకు సూట్ అయ్యావమ్మా, సూట్ అయ్యాయని సూట్ చేసేసుకుంటున్నాడు ఆయన. మనం సూట్ అయ్యామని మనం ఉన్నామా లేదా ఒకసారి ఆలోచన చేసుకోవాలన్నమాట. అందుకే ఐతుకు నిద్ర కూడా ఉంది. ఐతుకు అనే ఒక వ్యక్తి ఉన్నాడండి, నిద్రపోతున్నాడండి. అండి ఎక్కడో తెలుసా మీకు, జ్ఞాపకం చేసి ఉండాలి పాటికి. కిటికీలో కూర్చుని నిద్రపోతున్నాడండి. అపోస్తల కార్యములన్నీ తెలుసు, అందరికీ తెలుసు. ఏమండి ఇరవై అధ్యాయము తొమ్మిదో వచనం చూడండి ఒకసారి. ఇరవై అధ్యాయము తొమ్మిది. అప్పుడు ఐతుకు అను యవనస్తుడు కిటికీలో కూర్చుండి గాఢ నిద్రపోయి, ఇక్కడ ఒక వచ్చిందండి గాఢ నిద్ర. ఏం చేశారటండి? గాఢ నిద్రపోయి అక్కడ కిటికీలో కూర్చొని, అసలు కిటికీలో కూర్చోవడం ఏంటి? కిటికీలో ఎవరైనా కూర్చుంటారా?
చెప్పండి ఒకసారి. ఇప్పుడు ఇది చర్చ్ ఉంది, చర్చి ఇదే చర్చ్ అనుకుందాం, దీనికి గోడలు ఉన్నాయనుకుందాం. గోడలకి ఏముంటాయి ఇప్పుడు? కిటికీలు అలమరలు కూడా ఉంటాయి. అక్కడ పౌలు గారు ప్రసంగం చేస్తున్నారు, అక్కడ పెద్ద మీటింగ్ జరుగుతుంది, అక్కడ పెద్ద సభ జరుగుతుంది. ఆ సభ జరుగుతున్నట్టు పరిస్థితుల్లో నోరావలించుకుని నిద్రపోయే వాళ్ళు కూడా లేరా? ఉన్నారు. కానీ ఇతడు కుర్చీలో కూర్చోలేదట, కింద కూర్చోలేదట, ఎక్కడ కూర్చున్నాడో? కిటికీలో కూర్చో. మరి ఆ కిటికీకి మెస్తలు లేవేమో ఒకవేళ, ఏంటి ఆ తలుపులు పెట్టుకోమ్మా అంటే మామూలు గోడ ఖాళీగా ఉంటుంది చూసారా, దానికి ఇంకేం పెట్టరు, ఫ్రేమ్ ఏం పెట్టరు, అద్దం ఏమి పెట్టరు. కనుక ఇక్కడ మనం ఆలోచించే చూసినట్లయితే కనుక ఒక్కసారి అర్థం చేసుకోండి. కిటికీ ఉంది, అక్కడ హాయిగా కూర్చున్నాడంటే బయట గాలి వస్తుంది అనుకుని కూర్చున్నాడేమో. అక్కడ అక్కడ ఫ్యాన్లు ఉన్నాయో లేదో తెలీదు. మనం రాగానే ఎక్కడ కూర్చుంటాం తెలుసా? ఇలా చూసుకుంటాం మనము. చూసుకుని ఎక్కడ ఫ్యాన్ ఉందో అక్కడ శుభ్రంగా వెళ్ళి స్విచ్ ఆఫ్ చేసుకు ఆన్ చేసుకుని కూర్చుంటాం. ఎందుకు? మనసుకు కొంచెం ఆహ్లాదం కావాలి, గాలి కావాలి. లేకపోతే కూర్చోలేము మనం, ఒక్క నిమిషం కూడా అక్కడ కూర్చోలేము. అది మనిషికి అవసరమైంది. గాలి ఏమైందండి? మనిషికి అవసరమైంది. ఈ ఐతుకు అనేటటువంటి యొక్క యవనస్తుడటండి. యవనస్తుడు ఎక్కడ కూర్చోవాలి? ముందు కూర్చోవాలి. యవనస్తుడు ఎప్పుడూ కూడా వెనకాల కూర్చోకూడదు, ఆ కిటికీలో కూర్చోకూడదు. ఆ కిటికీలో కూర్చోవాలంటే ఏం తెలియజేస్తుంది తెలుసా? అశ్రద్ధ తెలియజేస్తుంది మనకి. ఏం తెలియజేస్తుందండి? అశ్రద్ధ తెలియజేస్తుంది. ముందే కూర్చోవాలి మాటలు వినాలంటే కనుక. ప్రభు ఎక్కడున్నారో దాని సమీపంగా కూర్చొని ఉండాలి మనకి. ఐతుకు నిద్ర, గాఢ నిద్ర పోయి పౌలు చాలాసేపు ప్రసంగించుచుండగా, ఇది కూడా ఒక పాయింటే. పౌలు గారు ఎంతసేపు అటండి ప్రసంగిస్తుంట అంటే చాలాసేపు ప్రసంగం చేసేవాళ్ళు కూడా ఉంటారా చెప్పండి? చాలాసేపు చాలాసేపు ప్రసంగించి ఉండరా? ఉంటారు. నేనేమంటాను, చాలాసేపు నన్ను విడిచిపెట్టారంటే ఆ టైము రైము నాకు తెలీదు. అర్థమవుతుందండి మీకు? అంతంతసేపు చెప్తే ఎలాగమ్మా, చాలా బాగుంది కానీ సత్యవేదం గారు బాగా చెప్తారు కానండి చాలాసేపు చెప్పేస్తారండి. ఎందుకని బాగుందంట, కానీ చాలాసేపు చెప్తే ఎవరికి ఇష్టం ఉండదండి. అందుకే ఒక ఆయన అన్నారు, ప్రసంగం అంట అరగంట ముద్దు, అర్థమైందండి? ముప్పావు గంట హద్దు, గంట వద్దు. అది అరగంట. అందుకే ఈ ప్రసంగం కూడా ఇక్కడ ఏంటంటే మనకి తీసి టీవీలో వేసేవాడు కూడా అరగంట వేయించుకుంటాడు, అరగంట కూడా ఉండదు. అరగంట ముద్దు ముద్దు వచ్చేదనమాట. చాలా బాగా చెప్పారండి, టైంకి ముగించేశారండి ఆయన. పలానా ఆయన టైం అంటే టైము, టైం అంటే టైం, టైం ముగించేశారండి. ఎంత మెచ్చేసుకుంటారో అర్థమవుతుందండి, మెచ్చుకుంటారనమాట అండి. అంతే నిజమే. అదును పదును అన్నారు దాన్ని. ఈ అదును పదును అన్నప్పుడు ఏం చేయాలంటే టైంకి కరెక్ట్గా ముగించారు. నువ్వెంతో చెప్తున్న సబ్జెక్టు వాళ్ళకి అక్కర్లేదు, సబ్జెక్ట్ బాగుందనుకుంటారు కానీ టైం ముగించేయాలనుకుంటారు. సబ్జెక్ట్ రావాలని ఉండదండి వారికి, ముగింపే కావాలి. వాళ్ళు రావడం కూడా అక్కర్లేదండి.
వచ్చినప్పుడు ఎప్పుడు వచ్చామో అక్కర్లేదు, ఇప్పుడే వచ్చి ఇప్పుడే ముగించేయాలి. అలాంటి తత్వాలు కలిగినటువంటి వారం ఉన్నాం. ఐతుకు అశ్రద్ధతో ఏం చేశాడటండి? అశ్రద్ధ ఒకటి వచ్చిందా? కిటికీలో కూర్చోకూడదు, కూర్చున్నాడా? కూర్చున్నవాడు నిద్రపోకూడదు, నిద్రపోయాడా? నిద్రపోయినాడు ఏం చేయాలి? తూలిపోకూడదు, తూలిపోయాడా? తూలిపోతే ఎక్కడ పడిపోయాడు? పై అంతస్తులో నుంచి కింద పడిపోయాడు. ఏమైపోయాడు అతడు? చనిపోయాడండి, చనిపోయాడు. ఐతుకు నిద్ర ప్రాణం మీదకు తెచ్చింది. కనుక నిద్ర మొత్తం ఉండకూడదు. నిద్రపోయి గాఢ నిద్రపోయి ఏం చేశారనమాట అండి, నిద్రాభారం వలన ఒకటేంటి ప్రసంగం ఎక్కువైపోతున్నారు. అదే చెప్తున్నాను మీకు, ప్రసంగం ఎక్కువైపోతుంది కనుక నిద్రాభారం వల్ల జోగి మూడవ అంతస్తు అండి, రెండు కూడా కాదండి, మూడవ అంతస్తు నుండి క్రింద పడి చనిపోయిన వాడే ఎత్తబడెను. ఎత్తబడటం ఏంటి? అక్కడ రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు చూస్తారు కదా, దారి వాళ్ళు చూస్తే అయ్యయ్యో పాపం పైనుంచి పడిపోయాడని చెప్పి ఏం చేశారనమాట, ఎత్తేసారంటండి. అతను ఎత్తబడి తీసుకుపోయారేమో, తీసుకుపోదురేమో కూడాను. ఎక్కడికి ఎక్కడ పెట్టాలో అక్కడ కూడా తీసుకుపోదురేమో. ఆ తర్వాత ఏముందో చెప్పు
అంతట పౌలు క్రిందికి వెళ్ళి అంతట పౌలు క్రిందికి వెళ్ళి
అమ్మా. పౌలు క్రిందికి పడిపోయారన్న సంగతి, అయ్యో మీటింగ్ జరుగుతుంది బాగానే జరుగుతుంది కానీ ఇది వీడు ఎవడో పడిపోయాడు చచ్చిపోయాడు. రెండు రెండు అంటే పౌలు గారు కూడా అక్కడికి వెళ్ళి చేసిన పని ఏంటంటే
అతని మీద పడి కౌగిలించుకుని, మీరు తొందరపడకుడి, అతని ప్రాణం అతనిలో ఉన్నది.
అతని మీద పడి కౌగలించుకొని మీరు తొందరపడకుడి, అతని ప్రాణం అతనిలో ఉన్నది, అతని ప్రాణము అతనిలోనే ఉంది, ప్రాణం పోలేదు అనుకున్నాం.
వారితో
ఇందాకేంటి చిన్నది నిద్రించుతున్నదే కానీ చనిపోలేదు. ఎందుకో తెలుసా ఇదంతా కూడా? చనిపోయారు నిజంగా, కానీ జీవాధిపతి అక్కడ ఉన్నాడు కనుక, జీవాధిపతి నోట్లోంచి జీవపు మాటలు వచ్చాయి కనుక అక్కడ కార్యం జరిగిందని మనం అర్థం చేసుకోవాలి. అందుకే దేవుడు నిత్యం మనతో ఉంటే ఇంకా మృత్యు అనేది మనకు ఉండదు, చావు అనేటటువంటిదే మన దగ్గరికి రాదు. చావు అంటే శరీరక చావు అని మనం అర్థం చేసుకోవాల్సిన పని కాదు, నిద్రమత్తు అనేటిది కూడా చావుతో సమానం అయిపోయింది. కనుక ఈ విధంగా మన పెండ్లి కుమార్తె ఏం చేస్తుందటండి, నిద్ర వంటి ఎలాంటి నిద్ర అటండి, ఇప్పుడు చెప్పుకున్నటువంటి నిద్ర లాంటి నిద్ర పోతుందేమో. అందుకే ఏమన్నాడు, మన తలుపు తీయమ్మా తలుపు తీయమ్మా నేను వచ్చేసాను నేను వచ్చేసాను అని ఎంత అన్నప్పుడు కూడా తలుపు తీయడానికి ఆమె వెళ్ళలేకపోతూ ఉంది. బద్ధకము వచ్చేసింది అనమాట అండి. అందుకు తల మంచుకు తడిసిపోయింది, నేను బయటే నిలబడి ఉన్నాను, ఏంటమ్మా నీకు ఆ నిద్రేటి ఆ నిద్రేటి అని మందలింపుతో కూడినటువంటి అభ్యర్థన. కోపడతలేదండి, మందలిస్తున్నాడు కానీ కోపడతలేదండి, అభ్యర్థిస్తున్నాడు పెండ్లి కుమార్తె. నువ్వంటే అంత ఇష్టం, నేనంటే అంత ఇష్టం దేవునికి, అంత ఇష్టంగా పిలుస్తున్నటువంటి ఆ పిలుపు సంఘానికి ప్రభువుకి కలగ ఆతురత గల నిద్ర అంటండి ఇది. ఆమె కూడా ప్రభు మీదే ఉందంట మనసు, ఆతురతగానే ఉందంట మనసు. అయితే నిద్ర ఏం చేస్తుందన్నమాట అండి, ఈ నిద్ర లేవలేకుండా ఉంటుంది, లేద్దాం అనుకుంటుంది, లేవలేకుండా ఉంది, నిద్ర లేవనివ్వట్లేదు, లేవాలనుకుంటుంది. అలాంటి నిద్ర ఉంటుందా ఎప్పుడైనా?
మూడైపోయిన సన్నిధి అంటే కనుక మూడింటికి అలారం పెట్టుకుంటాం. అలారం పెట్టుకుంటే ఏం చేస్తాం తెలుసా? లేవాలి, సన్నిధి గదిలోకి వెళ్ళిపోవాలి అలారం పెట్టుకుంటే. కానీ శరీరం ఏమవుతుంది అనమాట అండి, బద్ధకం వచ్చేస్తుందండి, బలహీనత వచ్చేస్తుందండి. ఈ బలహీనత ఈ బద్ధకంతో మనం ఏం చేస్తామో తెలుసా? వెళ్ళాలని ఉంటుంది, వెళ్ళలేము. మోకరించాలని ఉంటుంది, మోకరించలేము. అందరికీ ఉండేటటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా. ఎవరో కూడా ఆరితేరిన వాళ్ళు ఎవరో లేవు. అలాంటి శరీరాలతో ఉన్నాము, అలాంటి బలహీనతలతో ఉన్నాము. అయినప్పుడు కూడా ఏం చేయాలి అంటే పుంజుకోవాలంటే అండి. ఎలా పుంజుకోవాలండి? దాని గురించి కూడా చెప్పారండి దేవదాసయ్య గారు. పొయ్యిలుండేవి ఇది వరకు, ఇప్పుడు ఇప్పుడు స్టవ్లు కాబట్టి గ్యాసులు కాబట్టి పొయ్యిలు లేవు. ఇప్పుడు ఇది ఇక్కడ ఉంది కదా పొయ్యి, మనకు ఇప్పుడు పొయ్యి మీద వండుతున్నారు. ఈ పొయ్యి ఉన్న దగ్గరికి కోడి ఏం చేస్తుందంటే అండి, ఆరిపోయిన తర్వాత ఆ బూడిది వేడిగా ఉంటుంది కాబట్టి, కాలిపోయే వేడిది కాదండి, తనకు కావలసిన శరీరానికి కావాల్సినటువంటి వేడి. ఒక కుక్క కానీ ఒక కోడి కానీ ఏం చేస్తుందో తెలుసా? వేడి వేడి అంటే తనకు కావలసినంత వేడి ఉన్నప్పుడు దానిలో పడుకుంటుంది అటండి. వెట్ట కోసం, వేడి కోసం అక్కడ పడుకుంటుంది అనమాట. ఆ పడుకుని ఏం చేస్తాడంటే తనకి ఆ నిద్ర తీరిపోయిన తర్వాత లేచి ఒకేసారి ఆ రెక్కల్ని ఏం చేద్దాం అనమాట అండి, దులిపేసుకుంటుంది అనమాట అండి. దులిపేసుకుంటే ఎక్కడ లేని చురుకుదనం దానికి వచ్చేది. బద్ధకం పోయింది, ఇప్పుడు ఎక్కడ లేని చురుకుదనం వచ్చేసింది. వెయ్యి మందిని ఇప్పుడు పట్టుకుని చంపేయాలని కూడా నేను చంపేయగలను అన్నంత బలం తెచ్చేసుకుంటుంది అండి ఆ కుక్క కానీ ఆ కోడి కానీ. కనుక మనం ఇలాంటి బద్ధకం వచ్చినప్పుడు ఏం చేయాలి తెలుసా? బద్ధకముతోటి ఆ టైంలో పోగొట్టుకోకుండా ఉండాలంటే మనం చేయవలసినటువంటి పని ఏంటో తెలుసా? లేచిపోవాలంతే. ఎలా చేసిపోవాలి? దులుమాడాలంటండి, ఈ దులిపేసుకోవాలంటండి. పొయ్యిలో దొలినటువంటి కుక్క దులిపేసుకుని లేచినట్లుగా, పొయ్యిలో పడుకున్నటువంటి కోడి దులిపేసుకున్నట్లుగా ఏం చేయలేదు, దులుపుకుని ప్రభు యొక్క సన్నిధికి సిద్ధపడిపోయి వెళ్ళాలన్నమాట అండి. ఆ బట్టలు మార్చుకోవాలి, స్నానం చేసేవాళ్ళు స్నానం చేయండి, కాళ్ళు చేతులు కడుక్కొని మొఖం కడుక్కొని కడుక్కోండి, పుక్కు నోరు పుక్కిలించాలి పుక్కిలించండి. ఫస్ట్ ప్రయారిటీ దేనికో తెలుసా? స్నానం చేసి బ్రష్ చేసుకుని స్నానం చేసి విడిచిన విడిచేసి రేవు బట్టలు కట్టుకుని సన్నిధిలోకి వెళ్ళడం అనేటువంటిది ఫస్ట్ అనమాట అండి. ఎంతమంది చేయగలుగుతున్నారు సన్నిధి? చేయలేము. చెయ్యాలి. ఇలాంటివి చేసినప్పుడే మనకి ఎంత ప్రార్థన అయినా చేస్తామో, ఎన్ని పాటలైనా పాడతామో, ఎంత వాక్యమైనా చదువుకుంటామో, ఎంత దూరమో వెళ్ళి ప్రసంగాలు చేసి వస్తాం మనం. కానీ ఏం చేయము? కనిపెట్టేటువంటి పరిస్థితికి మనము టైం ప్రకారం కనిపెట్టలేము. అదే దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఆ టైం ప్రకారంగా మనం ఎప్పుడైతే నువ్వు సన్నిధిలోకి వెళ్తున్నావో అప్పుడు నీ దగ్గరికి దేవుడు వచ్చేసి దిగుతాడు ఇక్కడికి. ఎందుకు? అదే కావాలి ఆయనకి, ఆ సమయం కావాలి. సమయ పాలన అన్నారు. ఆ సమయం కావాలి, ఆ కనిపెట్టడం కావాలి. అప్పుడు నా తల మంచు తడిసిపోతుంది అన్న మాట ఉండదు. తలుపు వెంటనే తీస్తాం. ఎందుకో తెలుసా? మెలకుగా ఉన్నాం కాబట్టి వెంటనే తీస్తాము. వెంటనే ప్రభుని హక్కున చేర్చుకుంటాము. నీ దగ్గరికి ప్రయాసపడి వచ్చినటువంటి తండ్రి ప్రయాసతో వచ్చాడు. ఆయన ఎంత కష్టపడి వచ్చాడో, ఎక్కడెక్కడ ఎన్ని లోకాలు దాటుకుని నీ దగ్గరికి వచ్చేసాడో ఆయన.
అది గమనించుకోవాలి మనం. ఇంత ప్రయాసపడి వచ్చినటువంటి నా తండ్రికి నేను ఏమి ఇవ్వగలుగుతున్నాను అనేటువంటి ప్రశ్న మనల్ని మనం వేసుకోవాల్సినటువంటి పా మా మాట ఇది మనకి. అందుకే చాలా దీనికోసం ఇంకా చాలా చాలా ఉన్నాయండి. అయితే మరి సోమవారము మనకు స్వస్థత ప్రార్థనలు మన దగ్గర మనకి మన పాస్టర్ గారు చెప్పిన మాటలు మనం వినాలి. అయితే ఈ రోజున దేవుడు మనకి ఏం చెప్పి తెలియజేస్తున్నారంటే నిద్రను గురించినటువంటి, దేని గురించి చెప్పుకున్నామండి ఇంతవరకు కూడానండి? బాగా నిద్రపో అమ్మని చెప్పుకున్నామా ఇప్పుడు మన ఇప్పుడు వరకు మనం చెప్పినటువంటి మాట. ఈ ముసలమ్మ పొద్దున్న నుంచి మొదలెట్టింది నిద్రో నిద్రో నిద్ర నిద్రపో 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 అని చెప్పింది అని అనుకుంటున్నారా? నిద్ర లేకుండా ఉండాలని చెప్పని అనుకుంటున్నారా? ఇప్పుడు మీరు నిజమే రివర్స్ అయిపోతుంది ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి రివర్స్ అయిపోతుంది అనమాట. ఇక్కడ పెట్టవలసింది అక్కడ పెడతాం, అక్కడ పెట్టవలసింది ఇక్కడ పెడతాం. కనుక నిద్రపోకూడదనేటటువంటి మాట దేవుడు మనకు తెలియచేశాడు. నిద్రపోవాలా అక్కర్లేదా? పోవాలి. ఎంతసేపు పోవాలి అంతసేపే పోవాలి అనేటటువంటి మాట దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నారు. కనుక పిల్లోడట కొబ్బరికాయ ముక్క కావాలి, కొబ్బరికాయ ముక్క కావాలని ఏడ్చాడంట. అప్పుడు కొబ్బరికాయ ముక్కలు ఎట్టివారు చేతిలో, మరి బెల్లం ముక్క కొబ్బరి ముక్కను. ఇప్పుడులాగా ఈ రకరకాల వెరైటీలు వచ్చాయటి, ఈ వెరైటీలు ఏమి లేవండి. పిల్లోడు కొబ్బరికాయ ముక్క ఇచ్చిందంట వాళ్ళమ్మ, చేతికి ఇచ్చిందంట. చేతికి ఇస్తే దాన్ని ఏం చేశాడటండి, ఏడ్చి ఏడ్చి ఇవ్వలేదని నిద్రపోయాడంటండి. అది ఇవ్వలేదంటండి. అయ్యగారు చెప్పిన సాదృశ్యం అనమాట అండి. కొబ్బరికాయ ముక్క కొబ్బరికాయ ముక్క అంటే వాళ్ళ అమ్మ ఏ పనిలో ఉందో ఇవ్వలేదు. కానీ ఆడు ఏం చేశాడు పాపం, ఏడ్చి ఏడ్చి నిద్రపోయాడటండి. నిద్రపోయి లేచేసరికి ఆడ తలంపే ఉంటుంది. ఒకసారి చెప్పండి, నిద్రపోయి లేచాడు, ఆడు ఏడ్చి ఏడ్చి పడుకున్నాడు చూసారా, దేనికోసమా? మళ్ళీ లేవగానే నా కొబ్బరి ముక్క నా కొబ్బరికాయ ముక్క అంటున్నాడటండి వాడు. కొబ్బరికాయ ముక్క ఏంటంటే నిద్రలో ఉన్నా కూడా అదే తలంపు. ఇప్పుడు ప్రభు యొక్క రెండవ రాకడ గురించి తలంపు మనకు అలాగ ఉండాలటండి. కొబ్బరికాయ ముక్క కొబ్బరికాయ ముక్క అని ఐసరు బొజ్జ అని గుర్తు చెప్పాను మీకు నేను ఎప్పుడైనా. ఐసరు బొజ్జ కథ కూడా అలాగే ఉంటుందండి. ఏంటి, అమ్మంట ఓ రూపాయి ఇచ్చి ఏదో పది పైసలు కదా పది పైసలు ఇది చింతపండు బెల్లం ఉప్పు కప్పు అవన్నీ కొను కొనుక్కురారా బాబు అందండి. ఆడు అనుకుంటా అనుకుంటా రూపాయికి ఇది రూపాయికి ఇది ఆ పది పైసలకి ఇది అనుకుంటానే వచ్చాడండి. బోధు ఉంది కొట్టుకుని వీళ్ళ ఇంటికి మధ్యన. ఆ బోధు దాటేటప్పుడు ఏం చేశాడంటే ఐసరు బొజ్జ అన్నాడంట బయటికి. ఈ ఐసరు బొజ్జ అని అవతలకి వెళ్ళిన తర్వాత రూపాయి ఐసరు బొజ్జ, పది రూ పది పైసలు ఐసరు బొజ్జ, ఈ ఐసరు బొజ్జ ఐసరు బొజ్జ అయిపోయింది. ఈ ఐసరు బొజ్జ కొట్టుకాడి దగ్గరికి వెళ్ళి ఏమయ్యా పది పైసలు ఐసరు బొజ్జ మందమాయమ్మ, మరి పది పైసలు ఏమో ఐసరు బొజ్జ మంది, ఇది చూపించి ఐసరు బొజ్జ ఐసరు బొజ్జ ఐసరు బొజ్జ ఏమైపోయింది ఇప్పుడు ఆడికి తలకాయ పోటు వచ్చేస్తుంది. అంటే ఏంట్రా బాబు రోజు బెల్లం అడిగేవాడు, ఉప్పు అడిగేవాడు, పప్పు అడిగేవాడు, ఏంటి ఐసరు బొజ్జ అని అడిగితే అప్పుడు వాళ్ళ అమ్మని అడిగితేనే కానీ తెల్లేదంటండి వచ్చి. ఎందుకు బోధు దాటినప్పుడు ఏమొచ్చింది ఇప్పుడు వీడికి?
లేనిది వచ్చేసింది ఇప్పుడు, లేనిది కల్పించేస్తుందట మనకి. సైతాన్ ఏమైనా మంచి మనసుతోటే వస్తామంట మనం, మంచి మనసుతోటి ప్రార్థన మొదలు పెడతామంట, మంచి ఉద్దేశమే మన అన్నీ కూడా. కానీ మధ్యలో ఏం జరిపోతుంది, చేదైన వేరు, దాన్ని ఏమన్నారండి, చేదైన వేరు ఒకటి వచ్చి చేరిపోతుంది. కాబట్టి ఐశ్వర్యపదలోకి వెళ్ళొద్దు, కొబ్బరి మొక్కలకు కూడా వెళ్ళొద్దు. కానీ దేవుని యొక్క తలంపు మీద ఉండే ఆయన వాక్యం, ఆయన పాట, ఆయన యొక్క సమస్త మీద మనం ఉండాలని. కానీ మేము దేవుడు మనకు తెలియదు. పేతురు గారు కూడా నిద్రపోయారని చెరసాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి ఏమి నిద్ర ఇది? నిద్ర కాదు, నిద్ర నిద్ర అనుకున్న నిద్ర ఇది. కనుక బద్ధకంతో కూడినటువంటి నిద్ర. ఇలాంటి నిద్రలు ఉన్నప్పటికీ కూడా వెంటనే మనం ఏం చేయాలి, పుంజుకుని లేవాలన్నమాట. ఎవరిలాగా? పొయ్యిలో దొలినటువంటి కోడి, పొయ్యిలో దొలినటువంటి కుక్క దులుపుకుని మళ్ళీ తనకు బలం తెచ్చుకుని ఎలా వెళ్తుందో అలా దేవుని సన్నిధికి మనం వెళ్ళిపోవాలి తప్ప మరి ఐశ్వర్యపోత దగ్గరే ఉండొద్దు. మనం అసలైనటువంటిది ఏంటి అనేటువంటిదే మనం ఆలోచన చేసుకోవాలి. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రభువా నీకు వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. సంఘము నిద్రించేటటువంటి పరిస్థితుల్లో మీరు వచ్చి తలుపు కొడుతూనే ఉన్నారు నాయన. పెండ్లి కుమార్తె బద్ధకంగా ఉంది, అయినప్పుడు కూడా ఆ బద్ధకాన్ని తీసివేసుకుని మేము లేచి ఇప్పుడే లేచిదనని పరమగీతములో మూడవ అధ్యాయములో చెప్తున్నటువంటి మాట. పడుకుని వెతికింది కానీ దొరకలేదు పెండ్లి కుమారుడు, ప్రియుడు దొరకలేదు. నా ప్రియుడు నా ప్రియుడు అనుకుంటూ పడుకుని వెతికితే దొరుకుతుందా? దొరకడు. కనుక ఆమె లేచింది, సంత వీధుల్లోకి వెళ్ళింది, రాజవీధుల్లోకి వెళ్ళింది, ప్రియుణ్ణి పట్టుకుంది, గట్టిగా పట్టుకుని ఇంకా వదలను అనేటటువంటి ఆ యొక్క నిశ్చయానికి వచ్చినటువంటి పెండ్లి కుమార్తె వలె మేము కూడా ఉండుటకు సహాయము చేసి మీరు మహిమ పొందుమని ఈ శ్రమ శిలువ శ్రమకాల ధ్యానములో ఉన్నటువంటి మేము ఈ యొక్క చెప్పేటటువంటి ప్రతి మాటను కూడా గట్టిగా పట్టుకొని వదిలిపెట్టకుండా నీ యొక్క సహవాసములో సాగుతూ ప్రధాన దూత శబ్దముతో దేవుని బోరతో మీరు వచ్చినప్పుడు మేము రెండవ రాకడను తలంచుకుని ఆకర్షించబడటానికి అవకాశం కలిగించి మీరు మహిమ పొందమని అతి శీఘ్రకాలంలో పెండ్లి కుమారుడుగా మా కొరకు రానేను సిలువనాథుడయ్యున్న యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణాత.